ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా మనలో ఉన్న పాత సంస్కారాలని కాల్చేయమంటున్నారు. అదే దీని గురించి మనం ఇంకా బాబా ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. బాబా ఏమంటున్నారంటే, మనసుపూర్వక అవినాశి వైరాగ్యం ద్వారా జరిగిపోయిన మీ విషయాలను సంస్కార రూప బీజాన్ని కాల్చేయండి అంటున్నారు. వీటిని కాల్చే యజ్ఞాన్ని రచించండి. వాటిని కాల్చేయటంతో పాటు అమృతవేళ నుండి రాత్రి వరకు ఈశ్వరీయ నియమాలు మరియు మర్యాదలను సదా పాలన చేసే వ్రతాన్ని తీసుకోండి అని బాబా అంటున్నారు. నిరంతర మహాదాని అయి పుణ్యాత్మై ప్రజలకు దానం చేయండి. ఏం దానం చేయమంటున్నారు బాబా? అవినాశి జ్ఞానరత్నాలని దానం చేయమంటున్నారు. బ్రాహ్మణులకు సదా సహయోగం ఇచ్చి పుణ్యం చేయండి. ఇలా అవినాశి దానపుణ్యం కార్యం జరుగుతూ ఉండాలి. మనసు ద్వారానైనా వాచ ద్వారానైనా సంబంధ సంప్రదింపుల ద్వారానైనా దానం జరుగుతూ ఉండాలి అని బాబా అంటున్నారు. మనసు సేవ ద్వారానే అవ్వాలి, వాచ సేవ ద్వారానే జరగాలి, కర్మణ సేవ ద్వారానే జరగాలి అని బాబా అంటున్నారు. ఈ విధంగా హై జంప్ చేసేవారు డబల్ లైట్ అయ్యి శ్రేష్ఠ పురుషార్థం ద్వారా ఎగిరే పక్షి అయ్యి ఫలితానికి చేరుకోగలరు అని అంటున్నారు. అంతిమ ఫలితం వరకు ఇటువంటి పురుషార్థం చేసే అవకాశం ఉంది. అంతిమ వరకు కూడా ఇలాంటి పురుషార్థం చేసే అవకాశం ఉంది అంటున్నారు బాబా. అర్థమైందా? పరిశీలన జరుగుతూ ఉంది కనుక విని మరియు అర్థం చేసుకొని అంతిమ అవకాశం కూడా తీసుకోండి అంటున్నారు. బ్రహ్మబాబా అన్నారు, సాకార రూపం ద్వారా పాలన జరిగింది, అవ్యక్త ద్వారా రూపం ద్వారా పాలన జరుగుతూ ఉంది. సాకార పాలన లభించింది, వారికి సమయానుసారం చాలా అవకాశాలు లభించాయి. ఇప్పుడు అవ్యక్త పాలన పొందుతున్న వారికి ఈ అంతిమ అవకాశం యొక్క విశేష హక్కు లభించాలి అని బాబా అంటున్నారు. సమయానుసారం చాలా అవకాశాలు లభించాయి. ఇప్పుడు అవ్యక్త పాలన పొందుతున్న వారికి ఈ అంతిమ అవకాశం యొక్క విశేష హక్కు లభించాలి. అందువలన అవ్యక్త పాలన వారికి సాకార పాలన, ఆకార పాలన ఇద్దరి యొక్క పరిశీలనలో మరియు మార్కులు ఇవ్వటంలో కొద్దిగా తేడా చూపాల్సి వచ్చింది.
ఆదిలోని వారి యొక్క మరియు ఇప్పుడు అవ్యక్త పాలన పొందిన వారి యొక్క పేపర్లను పరిశీలించటంలో వెనక వచ్చిన వారికి ఇరవై ఐదు శాతం ఎక్కువ మార్కులు అంటున్నారు బాబా. ఇప్పుడు అవ్యక్త పాలన పొందిన వారి యొక్క పేపర్లను పరిశీలించటంలో వెనక వచ్చే వారికి ఇరవై ఐదు శాతం ఎక్కువ మార్కులు అంటున్నారు బాబా. అంటే వెనక వచ్చేవారు ఏంటంటే ఫాస్ట్గా పురుషార్థంలో వెళ్ళిపోతారనమాట. వాళ్ళకి వైరాగ్య వృత్తి ఉంటుంది. ఇంకా అవ్యక్త స్థితి వాళ్ళకి ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. వైరాగ్యం ఎప్పుడైతే వస్తుందో అవ్యక్త స్థితి అనేది వచ్చేస్తుంది అనమాట. దానివల్ల వాళ్ళ నెంబర్లో ముందు వెళ్ళిపోతూ ఉంటారని బాబా అంటున్నారు. వెనక వచ్చే వారికి నెంబర్ ఇవ్వడానికి కారణం అదే, వాళ్ళ స్థితి తొందరగా తయారు చేసుకుంటారనమాట. అందువలన ఈ అంతిమ అవకాశాన్ని ఎవరు కావాలంటే వారు తీసుకోవచ్చు. ఇప్పుడు సీట్స్ తీసేసుకున్నారని ఈ ఏలా ఇంకా మ్రోగలేదు కదా, అందువలన అవకాశం తీసుకోండి మరియు సీట్ పొందండి అంటున్నారు బాబా. అంతిమ సమయం వరకు కూడా మీకు సీట్ ఉంది, సీట్ ఇంకెవరు తీసుకోలేదు. మీరు లాస్ట్లో వచ్చినా సరే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, మీకు ఈ అవకాశం ఉంది, ఈ అంతిమ అవకాశం తీసుకోండి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.